హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to our channel DMD sarees. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మంచి beautiful candy crush cloth sarees అయితే తీసుకొచ్చాను. ప్రతి ఒక్క శారీ కూడా అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇవైతే కనుక ఈ మధ్యకాలంలో అయితే మంచి trending sarees అండి. ప్రతి ఒక్క రీల్లో కూడా మనం చూస్తున్నాము. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరు కూడా చూసింటారు ఈ శారీస్ని. మనం ఆన్లైన్లో ఎంతెంతో ఎక్కువ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర అయితే చాలా అంటే చాలా రీజనబుల్గా శారీస్ అనేది మనం సేల్ చేస్తున్నాం. శారీస్ అండి, ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఆ శారీ ఉందా లేదా అనేది మేము చెక్ చేసుకొని చూపుతాం. శారీ ఉంది అన్నట్లయితే అదే నెంబర్కే ఫోన్పే చేయాల్సి ఉంటుంది. ఫోన్పే చేసిన దాన్ని స్క్రీన్ షాట్ తీసి అదే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అప్పుడు మాత్రమే మీ ఆర్డర్ అనేది ఓకే అవుతుంది. ఇది అండి ఆర్డర్ ప్రాసెస్. ఇప్పుడైతే శారీస్ చూసేద్దాం. ఫస్ట్ కలర్ అండి, ఎల్లో విత్ లావెండర్ కలర్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ శారీస్ని చాలా అంటే చాలా లైక్ చేస్తున్నారు. మొత్తం ఇట్లా పూసల వర్క్ వస్తుందండి. శారీ మొత్తం కూడా పూసల వర్క్ వస్తుంది. నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. ఈ శారీస్ని ఖచ్చితంగా అందరూ చూసే ఉంటారు, ప్రత్యేకంగా చూపించాల్సిన అవసరం అయితే లేదు. ఇట్లా పూసల వర్క్ ఇట్లా వస్తుందండి. కట్ వర్క్ అనేది మొత్తం శారీ అంతా. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదే క్యాండీ క్రష్ క్లాత్ క్వాలిటీలోనే మనకి ఆపోజిట్ లావెండర్ కలర్ అనేది ఇచ్చినాడు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. ఫస్ట్ కలర్ అదండి. సెకండ్ కలర్ అండి, పింక్ విత్ గ్రీన్ కలర్ అండి. ప్రతి ఒక్క శారీ కూడా మన దగ్గర 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనం మ్యాక్సిమం ఎక్కువ క్వాలిటీలోనే మనం శారీస్ అనేది మనం తీసుకొచ్చాము. శారీ కలర్ కాంబినేషన్ చూసుకోండి. పింక్ అండి. పింక్ అంటే టమోటా రెడ్ అంటే అంటారు, అట్లా పింక్ రెడ్ మిక్స్ అయిండే కలర్ అండి. మొత్తం శారీ అంతా ఇలా స్టోన్ కట్ వర్క్ వస్తుందండి. చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. చూడండి కాంబినేషన్ ఎలా ఉందనేది చూడండి. శారీ ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
ఇప్పుడు చూస్తున్నాను. మనకి ఫస్ట్ ఎల్లోను లావెండర్ కలర్ ఆపోజిట్ కదండి, ఇది సేమ్ ఎల్లో బ్లౌజ్ వచ్చింది, డార్క్ లావెండర్ కలర్ అనేది ఆపోజిట్ వచ్చింది. సారీ ఎక్సలెంట్ ఉందండి కలర్ కాంబినేషన్. ప్రతి ఒక్క సారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ విషయానికి వస్తే ఈ కలర్ కాంబినేషన్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగాలేదు అనేది లేదు. ప్రతి ఒక్క శారీ కూడా మంచి కలర్ కాంబినేషన్ అనే చెప్పాలి. క్వాలిటీ అయితేనా నీట్గా కూర్చుంటుందండి శారీను. వాషబుల్ ఐటమే, మనకి వాష్ చేస్తే కలర్స్ పోతాయి అనే డౌట్ అయితే లేదు. ప్రతి ఒక్క శారీ కూడా వాషబుల్ ఐటమే. మనం ఎలా కట్టుకుంటే అలా బాగా నీట్గా కూర్చుంటుందండి శారీ. మనం ఎలా కట్టుకుంటే అలా నీట్గా కూర్చుంటుంది. ఇప్పుడు మనం క్యారీ చేయాలంటే ఇబ్బంది అవుతుందండి. కొంచెం ఏదైనా ఎత్తుకొని ఉన్నా కూడా, కొంచెం క్లాత్ మనకి రఫ్ ఉన్నా కూడా మనం క్యారీ చేయలేము. ఇలా స్మూత్ క్వాలిటీలో బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి ఇలా మంచి కట్ వర్క్ ఇచ్చినాడంటే మనం వేసుకున్నా కూడా వాడిని క్లాసీ లుక్ ఉంటుంది బాగా. ఏ చిన్న ఫంక్షన్స్కైనా మనకి చిన్న టెంపుల్స్కి ఎక్కడైనా టెంపుల్స్ వెళ్ళాలన్నా కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు ఈ శారీస్ అయితే. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందనేది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. లాస్ట్ కలర్ అండి, థిక్ నేరేడు పండు కలర్ కాంబినేషన్కి నెమిలి కలర్ బ్లౌజ్ అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఎవరు కట్టుకున్నా హైలైట్ అయిందండి ఈ శారీస్. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంది. మనకి ఇది మొత్తం అంతా కట్ వర్క్ సేమ్ ప్రతి ఒక్క శారీకి ఇదే డిజైనే. మనకి ఇదే క్యాండీ క్రష్ క్లాత్లోనే బ్లౌజ్ కూడా సేమ్ క్లాత్ క్వాలిటీలోనే వస్తుంది. చూడండి కలర్ కాంబినేషన్. శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్. ఎవరు కూడా ఈ శారీస్ని మిస్ చేసుకోవద్దండి. శారీస్ నచ్చినట్లయితే ప్లీజ్ అందరూ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మన ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేయడం వల్ల మీ సపోర్ట్ ఎక్కువ కోరుకుంటున్నానండి. మీ లైక్, మీ సబ్స్క్రైబ్, మీ కామెంట్ వల్లనే మన వీడియో ఇంకొంతమంది చేరుతుందండి. అందుకే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి శారీస్ అనేది నేను తీసుకొస్తాను. Thank you so much for watching.